హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం టమాటో పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. ఇందులోకి కరివేపాకు యాడ్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి. మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి యాడ్ చేశాను, సన్నగా కట్ చేసింది. రెండు గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. అన్నిటినీ బాగా వేయించుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక. కొంచెం ఫ్లేవర్ కోసం ఇంగువ కూడా యాడ్ చేశానండి నేను. ఒక పావు స్పూను పసుపు యాడ్ చేశానండి. అన్నిటినీ బాగా కలుపుకుంటున్నాను. ఒక వన్ మినిట్ ఆనియన్స్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను. ఆనియన్స్ మగ్గిపోయినాయండి. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు యాడ్ చేశానండి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా యాడ్ చేసుకున్నాను పచ్చిశనగపప్పు. మా పిల్లలు ఇష్టంగా తింటారండి, అందుకని కొంచెం పప్పులు ఎక్కువగా ఉండేలా చేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు కూడా ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి మూత పెట్టి. మనం నానబెట్టుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతాయండి పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు మగ్గిపోయిందండి కొంచెం. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కిలో టమాటాలు యాడ్ చేస్తున్నాను నేను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి. అన్నిటినీ బాగా కలుపుకోవాలండి పచ్చిశనగపప్పులో టమాటోస్ని. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ టమాటోస్ని మగ్గించుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక నేను మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నానండి మూత పెట్టి. బాగా కలుపుకుంటున్నానండి సాల్ట్ని టమాటోస్ అంతా కలిసేలాగా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇక్కడ చూడొచ్చండి, మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ దాకా బాయిల్ అయిపోయింది పప్పు కూడా. నెక్స్ట్ ఇందులోకి కారం యాడ్ చేస్తున్నానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాను ఈరోజు. Two two and half spoons దాకా యాడ్ చేశానండి రెడ్ చిల్లీ పౌడర్ నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. రోట్లో దంచుకున్నాను నేను అప్పటికప్పుడు. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా కారం అంతా పచ్చివాసన పోయిందాక ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గించుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి అంతా. కలుపుకొని మళ్ళీ టూ మినిట్స్ మగ్గించుకుంటున్నాను మూత పెట్టి. ఇక్కడ చూడొచ్చండి, ఆయిల్ కూడా బయటకు వచ్చింది మగ్గిపోయి, మసాలా అంతా పచ్చివాసన పోయి. నెక్స్ట్ ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటానండి. ఆల్రెడీ నా పప్పులు ఉడికిపోయాయి అన్నీ. గ్రేవీ కోసం ఫ్లేవర్ పడుతుందని పప్పులన్నిటికీ నేను వాటర్లో వేసుకొని ఉడికించుకోవడం వల్ల ఒక హండ్రెడ్ ఎంఎల్ యాడ్ చేశానండి నేను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి ఇందులోకి.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటున్నానండి నేను. చాలా బాగుంటుందండి రైస్లోకి, రోటీలోకి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి పప్పుల కర్రీ అని, ఇష్టంగా తింటారు. పచ్చిపప్పు ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చండి మనం. మరీ మెత్తగా అయిపోయిందా కాకుండా కొంచెం పప్పు పప్పులా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా చెక్ చేసుకుంటున్నాను. అలా ఉడికితే సరిపోతుందండి. కర్రీలో హీట్కి ఇంకొంచెం బాయిల్ అవుతుంది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నా కానీ. మరీ మెత్తగా అయిపోతే బాగోదండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. టమాటో పచ్చిపప్పు కర్రీ రెడీ అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe.